కౌశికి ఇంటికి నగలకి సంబంధించిన సేఠ్జీని పిలిపిస్తుంది. అందరూ నగలు తీసుకోవడంలో బిజీగా ఉంటారు. ఇక జగదాత్రి కేదార్ల దగ్గరికి వెళ్ళి కౌశికి ఇలా చెప్తూ ఉంటుంది, తొందరలో బాబాయ్ పిన్నిల యానివర్సరీ ఉంది కాబట్టి అందరి కోసం నగలు తీసుకోవడానికి సేఠ్జీని పిలిపించాను అని అనగానే అవునా అని నవ్వుతారు జగదాత్రి కేదార్. సుధాకర్ కూడా నగలని చూస్తూ ఉంటాడు. ఇక సుధాకర్ నగలని చూడడంతో వైజయంతి ఎవరి కోసం నగలు తీసుకోవడానికి ఈయన నగలు చూస్తున్నాడు అని సుధాకర్ని చూస్తూ అడుగుతూ ఉంటుంది వైజయంతి. ఇంకెవరి కోసం, నా కోసమే, ఎంతైనా నేను ఒక్కగానొక్క కోడల్ని కదా అని నిషి సంబరంగా అంటూ ఉండగా, అవును నాన్న పైకి ఎంత కోపంగా ఉన్నా నువ్వంటే చాలా అభిమానం అని అంటూ ఉంటాడు నిషితో సుధాకర్ని చూస్తూ యువరాజ్. కానీ ఈ రాత్రిపూట తను తీసుకున్న నగల బాక్స్లని కవర్ నుండి బయటికి తీస్తూ కేదార్ రూమ్ వైపు నడుస్తూ ఉంటాడు సుధాకర్. పైనుండి ఇదంతా చూస్తున్న నిషి వైజయంతితో, నేను ఇక్కడుంటే నగలని తీసుకొని మామయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారు అని కాస్త కోపంగా ఆశ్చర్యంగా భయంగా అడుగుతూ ఉంటుంది. సుధాకర్ డైరెక్ట్గా ఆ నగల బాక్సులని తీసుకొని జగదాత్రి దగ్గరికి వెళ్ళి, అమ్మా జగదాత్రి ఇదిగో నగలు అని అనడంతో జగదాత్రి ఆశ్చర్యపోతుంది. నాకా మామయ్య గారు అని ఆశ్చర్యపోతూ జగదాత్రి అడుగుతుండగా, అవునమ్మా నీకే, తీసుకో అని అంటూ ఉంటాడు సుధాకర్. పైనుండి ఇదంతా చూస్తున్న నిషి వైజయంతి కోపంతో పండ్లు కొరుకుతూ కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ ఉంటారు. ఆ నగల బాక్సులని తీసుకున్న జగదాత్రి, మామయ్య గారు ఈ నగలని నాకెందుకు ఇచ్చారు, ఇంటి కోడలిగానా లేదంటే నిషికి అక్కగానా అని అడిగేస్తుంది. కౌశికి, కేదార్, జగదాత్రి, నిషి, వైజయంతి అందరూ సుధాకర్ సమాధానం కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. సుధాకర్ ఏమని సమాధానం చెప్తాడో, జగదాత్రిని కోడలుగా ఒప్పుకుంటాడా, కేదార్ని కొడుకుగా ఒప్పుకుంటాడా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.